దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ మా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుని వాగ్దానం: మనుషుల అపరాధములను మీరు క్షమించిన యెడల మీ పరలోకపు తండ్రియు మీ అపరాధములను క్షమించును. మత్తయి సువార్త ఆరో అధ్యాయం పద్నాలుగో వచనం. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఎవరైతే మనుషుల అపరాధాలను క్షమిస్తారో వారి అపరాధాలని పరలోకపు తండ్రి క్షమిస్తానని చెప్తూ ఉన్నారు. ఇహలోకంలో మనం చూస్తూ ఉంటాం, ఒకరంటే ఒకరికి పడని పరిస్థితులు, ఒకరంటే ఒకరికి శత్రుత్వం, ఒకరంటే ఒకరికి భేదాభిప్రాయాలు కలిగి జీవిస్తూ ఉంటారు. కానీ ఆ యొక్క మనిషిని క్షమించలేనటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎందుకంటే గతంలో నాకు చాలా అవమానాన్ని చేశారు, లేదంటే నన్ను మోసం చేశారు అనే భావనలు కలిగి ఉంటారు. అటువంటి వారిని నేను ఏ విధంగా క్షమించాలి? నన్ను అవమానించిన వారిని, పది మందిలో నన్ను దూషించిన వారిని, నాకు ఆస్తి నష్టాన్ని కలగజేసిన వారిని నేను ఏ విధంగా క్షమించగలను అని చాలామంది ఆలోచిస్తూ ఉంటారు. ప్రియ సహోదరులారా, దేవుడు ఒక గొప్ప మాదిరిని మనకు అలవర్చి వెళ్ళారు. పరిశుద్ధుడు పరలోకపు తండ్రి కొన్ని కోటాను కోట్ల దేవదూతల చేత స్తుతిగానాలు అందుకుంటున్నటువంటి ప్రభువారు నీకోసం నా కోసం వచ్చారు. ఒక మానవునిగా ఆయన వచ్చి మన కోసం, మనం చేసిన పాపముల కోసం ఆయన బలయ్యారు. పిడిగుద్దులు గుద్దించుకున్నారు, అవమానాన్ని పొందారు. రక్తం కారేలాగా తన పరిశుద్ధ రక్తాన్ని చిందించి మన కోసం, మన పాపముల నిమిత్తం బలి అయ్యారు. ఎన్నో అవమానాలు పొందుకొని అన్నారు. ముఖం మీద ఉమ్ము వేయించుకున్నారు, ముళ్ళ కిరీటాన్ని పెట్టించుకుని కొరడా దెబ్బలు తిన్నారు. ఇదంతా దేనికోసం? ఒక దీనత్వం, ఒక మాదిరిని మన కోసం అలవర్చడం కోసం. మరి ఏ తప్పు చేయని ప్రభువారే మన కోసం అన్నీ భరించినప్పుడు, అన్నీ సహించినప్పుడు, మన పాపాలని నిమిత్తం ప్రభువారు మన కోసం చెప్తున్నటువంటి మాట, నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించుము అని. ప్రియ సహోదరులారా, మనకి గాయమైతే మనం ఏ విధంగా ప్రతిస్పందిస్తామో ఎదుటివారికి గాయమైనప్పుడు కూడా మనం అదే విధంగా ప్రతిస్పందించాలి. అటువంటి హృదయం నీకు రావాలి. ఎప్పుడైతే నీకు అటువంటి హృదయం వస్తుందో నీవు దేవుని బిడ్డగా తీర్చబడతావు. దేవుని యొక్క ప్రేమ నీలో ఉందని దాని అర్థం.
ఎదుటివారు నిన్ను ద్వేషించిన, నిన్ను దూషించిన నీవు వారిని ప్రేమపూర్వకంగా క్షమించగలిగితే నీ అపరాధములు కూడా ప్రభువారు క్షమిస్తారు. ఎప్పుడైతే నీకు క్షమించగలిగినటువంటి మనస్తత్వం వచ్చిందో నీవు ఖచ్చితంగా పరలోక రాజ్యంలో ఉంటావు. ఇహలోకంలో కొన్ని అవార్డులు, కొంత పేరు వచ్చేసరికి ఎంతో ధన్యులు అనుకుంటారు. అది ఇహలోకంలో మనం బ్రతికి ఉన్నంత వరకు మాత్రమే ఆ ఘనత అనేది ఉంటుంది. కానీ మన శరీరానికి చావు ఉంది, కానీ ఆత్మకి చావు లేదు. ఆత్మ ఎప్పుడు కూడా యుగయుగాలు జీవించే ఉంటుంది. అటువంటి యుగయుగాలు జీవించే ఆత్మ కోసం నీవు ఏం చేస్తున్నావు? ఒక్కసారి ఆలోచించు. దేవుడు చెప్పిన ఆజ్ఞలను పాటిస్తున్నావా? నీవు పాటించినట్లయితే ఖచ్చితంగా పరలోక రాజ్యంలో సంపాదించుకోగలవు. ఆయన యొక్క మాదిరిని మనం కనిపెట్టి గుర్తెరిగి దాని ప్రకారం మనం నడుచుకున్నట్లయితే ప్రభువారు మనల్ని ఎంతగానో దీవిస్తారు. అటువంటి మహా గొప్ప దీవెనలు మీరందరూ పొందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. ప్రార్థన చేసుకుందాం. అందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించండి. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వేలాది వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లించుకుంటున్నాం ప్రభా. మేము చేసిన అపరాధములను బట్టి, మేము చేసిన పాపములను బట్టి మమ్మల్ని క్షమించండి. మీరే మాకు బలమైన దేవుడు, నిజమైన దేవుడు, శక్తివంతమైన దేవుడు, శక్తిని ప్రసాదించే దేవుడు ప్రభా. తండ్రి, మాలో ఉన్న కోపాన్ని, క్రోధాన్ని, పాపాన్ని కలగజేసేటటువంటి సకల విధమైన దుష్టత్వాన్ని మా నుంచి దూరం చేయమని వేడుకుంటున్నాం ప్రభా. మీ దీర్ఘశాంతాన్ని, మీ సమాధానాన్ని మాకు అనుగ్రహించండి ప్రభా. ఎన్నో పాపములు, ఎన్నో ఘోరం చేసినటువంటి మేమే ఎదుటివారు దూషిస్తేనే, మా తప్పు లేకుండా ఎదుటివారు ఏదైనా అంటేనే మేము సహించలేకపోతున్నాం ప్రభా. మేం చేసిన పాపముల కోసం మీరు శిక్షణ అనుభవించారు ప్రభా. మౌనంగా ఉన్నారు, శిక్షను భరించారు నాయన. మా కోసం ఒక గొప్ప నిబంధనను తీసుకొచ్చారు. మీ యొక్క మాదిరిని మేము కూడా అవలంబించే మనస్తత్వాన్ని, అటువంటి హృదయాన్ని మా అందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం ప్రభా. ప్రతి వ్యక్తి కూడా వారిలో ఉన్నటువంటి ద్వేష స్వభావాన్ని తొలగించుకుని ప్రేమ స్వభావాన్ని అలవర్చుకుని ప్రతి ఒక్కరిని కూడా మనస్ఫూర్తిగా ప్రేమించే హృదయాన్ని మీ బిడ్డలైన వారందరికీ అనుగ్రహించమని వేడుకుంటున్నాం తండ్రి. మీకు అసాధ్యమైనది ఏదీ లేదు ప్రభా, మీకు సమస్తము సాధ్యమైన. మీరిచ్చిన మహాకృపను బట్టి, మీరిచ్చిన మహా దయను బట్టి మీకు వందనాలు. మేము చేసిన పొరపాట్లను క్షమించండి. ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుత కార్యాలు, ఆశ్చర్యకార్యాలు మీరే జరిగించమని వేడుకుంటున్నాం తండ్రి. మీ శాంతిని, మీ సమాధానాన్ని మా అందరికీ అనుగ్రహించండి. ప్రతి ఒక్కరు ఈరోజు ఎంతమంది ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్నారు, ఏకీభవిస్తున్న ప్రతి ఒక్కరిని కూడా మీ చేతులకు అప్పగించుకుంటున్నాం ప్రభువా. వారి హృదయాన్ని మార్చమని, దీర్ఘశాంతం కలిగిన హృదయాన్ని వారికి అనుగ్రహించి మీ పరలోక రాజ్యాన్ని స్వతంత్రించుకునే భాగ్యాన్ని మీ బిడ్డలందరికీ ప్రసాదించమని వేడుకుంటున్నాం తండ్రి. ప్రార్థనలో మాలో తప్పులుంటే క్షమించమని, చిన్ని ప్రార్థన ఆలకించి మా ప్రార్థనకి ప్రతిఫలం దయచేయమని తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ నామమున మిక్కిలి వినయంగా ప్రార్థించి అడుగువాటి నెలను మనస్ఫూర్తిగా పొందుకుని ఉన్నామని నమ్మి విశ్వసిస్తున్నాం పరమ తండ్రి, ఆమెన్. దేవుడు తన పరిశుద్ధ వాక్యాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమెన్.